ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు దాదాపు రాష్ట్రంలో నలభై రెండు లక్షల మంది అయితే ఉన్నారు. కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందించబోతున్నారు ఏంటి, ఈ నెలలో దాదాపు ఇప్పటికే సెప్టెంబర్ నెల అనేది దగ్గరికి అయితే రావడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల పెన్షన్లు జూలైలో అందించడం జరిగింది. జూలై నెల పెన్షన్లు ఆగస్టులో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీరికి సెప్టెంబర్ ఒకటి తారీఖు నుంచి కొత్త పెన్షన్లు అనేది మంజూరు చేయబోతున్నారట. సో వీళ్ళ పెన్షన్లు కూడా రద్దు చేయబోతున్నారు. వాస్తవానికి పెన్షన్ల పెంపు మరి ఎప్పటి నుంచి ఉండే అవకాశాలు అయితే ఉంది. ఇందుకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఒక్కొక్కటిగా వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇలా లైక్ బటన్ అయితే ఉంటుందన్నమాట. ప్రభుత్వం నుంచి రైతులకు రైతు భరోసా, కేంద్రం నుంచి పిఎం కిసాన్, ఇక ఆసరా పెన్షన్లు, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎటువంటి ప్రభుత్వ పథకాలైనా కూడా మీకు వెంటనే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో ఉచితంగా అందించడం అయితే జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్ సంబంధించి ముఖ్యంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం అధికారంలోకి రాకముందు రెండు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేసి అందిస్తామని, దివ్యాంగులకు నాలుగు వేల రూపాయల పెన్షన్లు ఆరు వేల రూపాయలు అందిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఆరు గ్యారెంటీలో కొన్నింటినైతే అమలు చేస్తూ వస్తుంది. ఈ కోవకు ఎంతో కొంత మహిళలకు మహాలక్ష్మి పథకం, ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండరు, జీరో కరెంట్ అనేది అందించడం అయితే జరిగింది. ఇక ఆసరా పెన్షన్లు ప్రతి నెల కూడా దాటవేసుకుంటూ వచ్చే నెల వస్తుందనే ఆశతో అయితే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు మరి పెన్షన్లు అందించబోతున్నారు ఏంటి, ఈ నెలకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖులో మనకు పెన్షన్లు అనేది మంజూరు అయితే చేయనున్నారన్నమాట. ఎంత మొత్తంలో పెన్షన్లు అందిస్తారు ఏంటనేది ఒకసారి చూసుకున్నట్లయితే గత నెలలో ప్రభుత్వం ఆగస్టు ఏదైతే నెల, అదేవిధంగా జూలై నెలలో వారం అంటే నెల చివరిలో ఎలా అయితే అందించారో పోస్ట్ ఆఫీస్లో బ్యాంక్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరిగింది. కొత్త మార్పులో కొత్త విధానంతో అందించారు. ఇక పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే ఫేస్ మన యొక్క ముఖ గుర్తింపు ద్వారా అయితే పెన్షన్లు గ్రా ఇవ్వడం జరిగింది. రాని వారికి వేలి ముద్రల ద్వారా, కొంతమందికి పంచాయత్ సెక్రటరీ ద్వారా కూడా అందించడం అయితే జరిగింది. కొంతమంది పెన్షన్లు అనేది తీసుకోలేదంటున్నారు కాబట్టి తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో అన్ని జిల్లాలకు ఒకేసారి అయితే అందించడం లేదు. కొన్ని జిల్లాలకు ముఖ్యంగా ఈరోజు ఇరవై ఆరో తారీఖు కాబట్టి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, సో ఈ వారం రోజుల్లో తప్పనిసరిగా మనకు పెన్షన్లు అనేది అందిస్తారు కాబట్టి రేపు తప్పనిసరిగా అప్డేట్ అయిన కొన్ని జిల్లాలకు కూడా పెన్షన్లు ఇవ్వనున్నట్లు కూడా అప్డేట్ అయితే అందుతున్నాయి అన్నమాట. మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఆసరా చేయూత పెన్షన్ల పెంపుకు సంబంధించి ఆగస్టు పదమూడు తారీఖున ఇక నియోజకవర్గాల వారీగా, గ్రామాల వారీగా, పట్టణాల వారీగా తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల్లో ఈ పెన్షన్ల పెంపు తప్పనిసరిగా ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి సాధించుకోవాలని ప్రభుత్వం పైన ఇందుకు సంబంధించి మహాధర్నా హైదరాబాద్లో నిర్వహించాలని సెప్టెంబర్ నెలలోనే పరేడ్ గ్రౌండ్లు పర్మిషన్ అయితే వచ్చేసిందనమాట. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పెంపు అనేది తెలంగాణ రాష్ట్రంలో దసరా కానుకగా చేయనున్నట్లు అప్డేట్ అయితే వస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో మిగిలిపోయిన పథకాలు ఏదైతే ఉన్నాయో రైతులకు, రైతు కూలీలకు పదిహేను పన్నెండు వందల రూపాయలు, అదేవిధంగా ఆసరా పెన్షన్లు ఆరు వేల రూపాయలు, కొత్త పెన్షన్లు మంజూరు చేయడం ఇరవై ఐదు వందల రూపాయల పథకాలు ఇలాంటివి అయితే మిగిలిపోయి ఉన్నాయి. ఇవి తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా అందించాలని ఇందుకు సంబంధించి ఉన్నతాధికారులకు ఆదేశాలు అయితే ఇప్పటికే జారీ చేయడం అయితే జరిగిందనమాట. వీటిపైన ఆర్థిక లోటును ఎలా భర్తీ చేయాలి అధికారులు అయితే సన్నద్ధమవుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో సెప్టెంబర్ రెండో వారం నుంచి ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఎలక్షన్ టైం అయితే ఉండబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో మొత్తం మీద తెలంగాణలో పెన్షన్లకు సంబంధించి పెంపు అనేది కంపల్సరీ అనివార్యం అయితే కాబోతున్నట్లు అప్డేట్ అయితే అవుతున్నాయి. ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు మరి ఎప్పటి నుంచి అందించబోతున్నారు ఏం దానికి మరొక రెండు రోజుల్లో క్లారిటీ అయితే రాబోతుంది. జీవో అయితే వస్తుందన్నమాట అఫీషియల్గా. వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తానండి. ఈ నెలలోనే కొంతమంది ఫేక్ సర్టిఫికెట్లు పెట్టుకోవడం, కొంతమంది డబుల్ పెన్షన్లు పొందుతున్న వారు ఉన్నారు, కొంతమంది ఇక అనర్హులు కూడా పెన్షన్లు పొందుతున్నట్లు గుర్తించడం జరిగింది. మరోసారి డేట్ కూడా వెరిఫికేషన్ కూడా చేయబోతున్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఇవన్నీ కూడా చేసిన తర్వాతనే పెంపు అనేది ఉండే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. చూడాలి, ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.